ముచ్చర్ల జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ డ్రైనేజ్ చాలా అవసరం ఉంది, ఈ డ్రైనేజ్ తో చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి తీసుకొచ్చిన జనార్దన్ రెడ్డి గారు, మరి గ్రామ మీ అందరి అభిమానంతో ఉన్నటువంటి బీజేపీ ముఖ్య కార్యకర్త అయినటువంటి ఆంజనేయులు గారు, పార్లమెంటు మెంబర్ అంటే 7 నియోజకవర్గాల నుంచి పార్లమెంటు మెంబర్ని గెలిపించుకుంటారు. దేశంలో ప్రధానమంత్రిని ఎన్నుకోవడానికి పార్లమెంటులో ఇక్కడ ఏ పార్టీ వారిని గెలిపారని నిర్ణయం చేసుకొని ప్రజలు గెలిపిస్తారు. ఇట్లా దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా 2 సార్లు దేశ ప్రజలు గెలిపించారు. మొన్నటి ఎన్నికల్లో మూడవసారి మళ్ళీ ఇక్కడ నుంచి నన్ను పార్లమెంట్ గెలిపించారు. దేశంలో అనేక రాష్ట్రాల నుంచి మన నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నారు. మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని ఎన్నుకున్నారంటే ఇది చరిత్రలోనే గొప్ప విషయం. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క భద్రత కోసం, వారి అభివృద్ధి కోసం, దేశం యొక్క అభివృద్ధి కోసం, గ్రామాల్లో ఉన్నటువంటి పేదల యొక్క అభివృద్ధి కోసం, మహిళల యొక్క అభివృద్ధి కోసం, రైతుల యొక్క అభివృద్ధి కోసం, విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం, యువకుల యొక్క అభివృద్ధి కోసం, ఇట్లా ప్రతి ఒక్కరి అభివృద్ధిని కాంక్షించేటటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ప్రతి పేదవాళ్ళని కూడా ఈ రోజు వారందరినీ ఆర్థికంగా ప్రతి ఒక్కరిని అంత్యోదయ అంటే చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా అభివృద్ధిని అందియాలి. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచాలి. అందరినీ కూడా సమానంగా ఈ రోజు అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతోన ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. అనేక కార్యక్రమాలు దేశంలో అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మన గ్రామాల్లో గ్రామ పంచాయతీలకు ఈరోజు నిధులు వస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులే గ్రామ పంచాయతీలకు వస్తాయి.
ఈరోజు ఈ ఊళ్ళో మన శ్మశాన వాటికలు, మీరు శ్మశాన వాటికలు కట్టినా, రైతు వేదికలు కట్టినా, లేదా అంగన్వాడీ భవనాలు కట్టినా, అంగన్వాడీ భవనాలలో పిల్లలకు చిన్న పిల్లలకు భోజనాలు పెట్టినా, గర్భిణీ స్త్రీలు భోజనాలు పెట్టినా, బాలింతలకు పౌష్టికాహారం పెట్టినా, స్కూళ్ళలో పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టినా, ఇట్లా అనేక పథకాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులతోనే ఇలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది పేద ప్రజలకి. గ్రామాల్లో రోడ్లు కానీ, పెద్ద ఎత్తున నేషనల్ హైవేస్ కానీ, బయట ఇంకా మన మండలాలలో రోడ్లు కానీ, రైల్వే మార్గాలు కానీ, ఇట్లా అనేకమైనటువంటి ఒక పక్క అభివృద్ధిని తీసుకెళ్తూ ముందుకు, మరొక పక్క పేదల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే ఆయన కూడా ఒక పేదరికంలో వచ్చినటువంటి వ్యక్తి. ఒక పేదరికంలో పుట్టి, ఒక పేద ఇంట్లో పుట్టి, ఒక ఛాయబండి వాళ్ళ నాయన ఛాయబండి అమ్ముతుండే. ఇట్లా ఒక పక్క రైల్వే స్టేషన్ లో ఛాయబండి పెట్టుకొని ఛాయబండి అమ్మిన వాళ్ళ నాయన. వాళ్ళ నాయన దగ్గర ఒక పక్క వాళ్ళ నాయనకు సహాయం చేసుకుంటూ, ఒక పక్క చదువుకుంటూ, ఒక పక్క ప్రజల సేవ చేస్తూ, అనేక రకాలుగా ప్రజాసేవలో ఉండి రాజకీయాలకు వచ్చి గుజరాత్ లో 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆ తర్వాత దేశానికి ప్రధానమంత్రి అయ్యిండు. ఇక్కడ కూడా ప్రధానమంత్రిగా మూడోసారి ప్రధానమంత్రిగా ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు అయ్యిండు. ఇది మామూలు విషయం కాదు. కాంగ్రెస్ ఇప్పుడు దేశంలో ఎక్కడ లేదు, ఈ తెలంగాణలో ఉంది, ఇక్కడ పక్కన కర్ణాటకలో ఉంది. కర్ణాటకలో బీజేపీ ఉండే. అలా ఏం చెప్పిండ్రు? 5 గ్యారంటీలు, 5 గ్యారంటీలు, 5 గ్యారంటీలు అని చెప్పిండ్రు. 2500 ఆడపిల్లలకు బస్సు ఫ్రీ అన్నారు. ఇట్లా ఈడ ఎట్లా చెప్పిండ్రో కాడ బస్సు ఫ్రీ అన్నారు, అది ఫ్రీ అన్నారు, ఇది ఫ్రీ అన్నారు. ఆడ కూడా చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు కర్ణాటకలో. ఈడ కూడా అదే మాట, కర్ణాటకలో అధికారంలోకి వచ్చినా మా మాటలు చెప్పాను. ఈడ కూడా 6 గ్యారంటీలు అని చెప్పిండ్రు. ఆడ 5 చేసి 6 చేసి ఎట్లా కుర్చీ ఎక్కాలని 6 చెప్పిండ్రు. మరి 6 గ్యారంటీలలో ఈరోజు ఎన్ని గ్యారంటీలు ప్రజలు అందుతున్నాయో ఒకసారి మీరు అందరు మీరే చెప్పాలి. ఆయన ఏమంటున్నారు, ఆర్టీసీ బస్సుల్లో ఆడోళ్లకు ఫ్రీ చేసినాని. మరి మా అక్కలు చెల్లెనేమో మా ఊరికి బస్సే వస్తలేదంటారు, మా ఊరికి బస్సే లేదంటున్నారు. మా ఊరికి బస్సే లేదంటే బస్సు ఫ్రీ ఎవరికి చేస్తున్నాడు? మరి ఊర్లలోకి బస్సులే లేవు, హైదరాబాద్ సిటీలో బస్సులు తిప్పితే మరి గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ఏం జరిగింది? ఏమైనా లబ్ధి జరిగిందా? ఈ రోజు తాగనీకే నీళ్లు లేవంటున్నారు ఊర్లల్లో. అమ్మ మాకు తాగనీకే నీళ్లు లేవు అని చెప్తున్నారు. అమ్మ మా పింఛన్ వస్తలేదు అంటున్నారు. అమ్మ మాకు 2500 రాకపాయ అంటున్నారు. అమ్మ తులం బంగారం 1,00,000 రూపాయలు చెప్పే కళ్యాణ లక్ష్మికి ఏడుంది అంటున్నారు. అమ్మ మాకు ఇల్లు రాలేదు, ఇల్లు ఎక్కడుంది అంటున్నారు. మాకు ఇల్లు లేదంటున్నారు. పెన్షన్ 4000 చేస్తామండి, 4000 అంటున్నారు. చెప్పిన వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు, పాపం మీద ఉన్నోళ్ళకేమో తెలియదు, ఎవరిని అడగాను.
తెలియదు. ఎందుకంటే వీళ్ళు గెలిచిన వాళ్ళంతా మనం బీజేపీ పార్టీలో గెలిచిన మనం, వాళ్ళు ఉండేదేమో అధికారంలో ఉండేదేమో కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోదీ గారు కేంద్రంకి వెళ్ళి పేదవాళ్ల కోసం ఇల్లు ఇస్తున్నాడు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోదీ ఇల్లు ఇస్తున్నాడు. ఆ ఇల్లు పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నాడు. మీరు పేదవాళ్ళకి ఇవ్వండి అని చెప్తున్నాడు. మీరు ఎవరెవరికైతే ఇల్లు లేదో, ఎవరెవరికైతే ఇల్లు లేకుండా ఒక ఇంట 2 కుటుంబాలు కావచ్చు, 3 కుటుంబాలు కావచ్చు, ఒకే చిన్న ఒక రూమ్ లా 10 మంది ఉంటున్నటువంటి వాళ్ళకు ఆ 10 కుటుంబాలు ఉంటే వాళ్ళు ఎట్లా బతకాలి? కాబట్టి ఇండ్లు లేని ఎవరైతే ఇండ్లు లేకుండా ఉండరో వాళ్ళకందరికీ ఇండ్లు ఇవ్వాలని చెప్పి చెప్పినాడు. దేశమంతా ఇల్లు కట్టిస్తున్నారు, దేశమంతా అందరు ప్రధానమంత్రి ఇచ్చిన ఇండ్లు కడుతున్నారు. మనతో మాత్రం కేసీఆర్ కూడా కట్టియలేదు. ఇప్పుడు వచ్చిన కూడా ఏడాది అయిపోయి ఇప్పటిదాకా ఒక ఇల్లు లేదు. ఊరించుకోవాలి, ఊరిస్తూ ఉంటారు, ఊరిస్తూనే ఉంటారు. ఇగో దరఖాస్తు పెట్టు, ఇగో ఈ దరఖాస్తు పెట్టు, ఇగో ఆ గ్రామ సభ పెట్టు, ఇగో ఈ గ్రామ సభ పెట్టు, ఇట్లా దరఖాస్తులు పెట్టి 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 దినాలు గడిచిపోతున్నాయి. కానీ ఇల్లు మాత్రం రాలేదు ఎవరికి. ఈరోజు ఇక్కడ ఏముంది రాష్ట్ర ప్రభుత్వం? ఇక్కడ ఏమంటారు? రేపు స్థానిక సంస్థల ఎన్నికలు, గతంలో కూడా ఇదే జరిగింది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళనే సర్పంచ్లు గెలిపియాలి, వాళ్ళనే ఎంపీటీసీలు గెలిపియాలి, వాళ్ళనే జెడ్పీటీసీలు గెలిపియాలి, వాళ్ళనే మున్సిపల్ కౌన్సిలర్లు గెలిపియాలి. అన్ని వాళ్ళనే గెలిపిస్తే కొట్లాడేటోళ్ళు ఎవరు ఉండరాదు మీ ఎంబడి నుండి. అన్ని వాళ్ళే గెలిస్తే ఇంకా కొట్లాడతారు. అధికారంలో ఉన్న వాళ్ళు గెలిపిస్తే అడిగేటోళ్ళే ఉండరు. ఇంకా ఎవరైతే మీ పక్షాన ఉండి కొట్లాడాలో వాళ్ళని గెలిపిస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. మీ పక్షాన మా పింఛన్ అయ్యకపోతే మా ఊరకడిగా మీరు సర్పంచ్ భారతీయ జనతా పార్టీ గెలిపియండి, ఇక్కడ ఎంపీటీసీని భారతీయ జనతా పార్టీకి గెలిపియండి, ఇక్కడ జెడ్పీటీసీని భారతీయ జనతా పార్టీకి గెలిపియండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా ముక్కు పిండి ముందు ఇస్తారా లేదా అని చెప్తారని మీ ఎంబడి ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారంటే భారతీయ జనతా పార్టీని గెలిపియండి. నరేంద్ర మోదీ అక్కడ ఇస్తున్నాడు, ఇక్కడ ఏం చెప్తారు? మోదీ ఇస్తలేడు, మోదీ అక్కడ ఇస్తున్నాడు, మోదీ ఇక్కడ ఇస్తున్నాడు, మాకు ఇస్తలేటటువంటి అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించేటటువంటి మాట విధంగా వాళ్ళు చెయ్యలేక ఇంకోటి మీద జూట మాటలు చెప్పి మోసం చేయడానికే చూస్తున్నారు. ఈరోజు 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తామని నరేంద్ర మోదీ కాంగ్రెస్ పార్టీ. ఎవరు చేస్తామన్నా 4000 రూపాయలు? అది కాంగ్రెస్ పార్టీ అన్నా ఓడిపోయినామన్నా బీజేపీ వాళ్ళ అన్న చెప్పండి మీరు. తులం బంగారం 1,00,000 రూపాయలు ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ?
మేము చెప్పాం, మీకు జూటా చెప్తున్నారు, నమ్మొద్దు, మోసపోతారు, ప్రభుత్వం అప్పుల పాలైంది. ఈ రోజు రేపు వస్తే కూడా ఈ ప్రభుత్వాన్ని మనం కాపాడుకునాలి. ఈ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం, ప్రజలకు చేయగలిగేదే చెప్పాలి, చేసేదే చెప్పాలి. అబద్ధాలు చెప్తున్నారు, మీరు నమ్మొద్దు అంటే ఊరు నమ్మలే. వాళ్ళ మాటనే నమ్మిరు. 6 గ్యారంటీలు, ఆ 6 గ్యారంటీలే నమ్మిరు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ అంటే నమ్మిండ్రు. ఆడవిడ కొంతమందికి ఇచ్చింది, మిగతా వాళ్ళకే లేదు. 15,000 రూపాయలు సంవత్సరానికి ఎకరాకు రైతు భరోసా అంటే రైతు బంధు 10,000 అంటే 15 సరే 15 బాగుందని 15 కేస్తుంది. రైతు కూలీలకు 15,000 ఎకరాకండి, రైతు కూలీలకు ఇస్తారు కదా అని చెప్పి భూమి లేని వాళ్ళకంటే పాపం వాళ్ళు ఓట్లేసి ఆశపడి, ఇట్లా ఆశపడి ఆశపడి అన్ని ఓట్లేస్తే ఇప్పుడు గెలిచినాక ఏమంటున్నారు? ఇలా లంకె బిందెలు ఉన్నాయనుకున్నా ఖాళీ బిందెలు ఉన్నాయంటున్నాడు ముఖ్యమంత్రి. అంటే మీరు ఇస్తామనుకున్నా కానీ ఖాళీ బిందెలు ఉన్నాయి అంటే ఎవరు పసిపిల్లలమ్మ ఆడ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంతో తెలియలేనని పెడతారా? అన్ని తెలిసినే కదా పెట్టేది. మరి ఎలక్షన్ల ముందరనేమో అప్పులున్నాయి అప్పులున్నాయి కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీని మేము చెప్పినాం, కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు. మోదీ గారు ఏం చెప్పిండ్రు? రాష్ట్రాన్ని నాశనం చేయొద్దు, మన పిల్లల భవిష్యత్తు మన ప్రజల భవిష్యత్తు నాశనం చేయొద్దు, మనం ఆర్థికంగా కనుక రాష్ట్రాలు కుప్పగూలితే రేపు ప్రజల యొక్క భవిష్యత్తు కుప్పగూలుతుంది. మనం చేయగలిగేదే చెప్పాలి. వాళ్ళు మనం ఓటు వేయకపోయినా సరే మనం ప్రజల్ని మోసం చేయాలనే మాట నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు మేము చెప్పినాం, మరి 4,000 అన్నారు, మనం కూడా 4,000 అన్నామంటే నేను ఒప్పుకోను అన్నాడు. ఓటు గెలిచినాక చూస్తామంటే నో, మనం చెప్పేది అదే 2,000 ఇస్తామని చెప్పండి, మీరు ఎక్కువ చెప్పకండి అన్నాడు, అబద్ధాలు చెప్పకండి అన్నాడు. మేమన్నాం ఇంకా 6,000 రూపాయలు రైతులకు పడుతున్నాయి మీ అకౌంట్లో మోదీ పైసలు. ఆయన ఎప్పుడు చెప్పలే, మాట చెప్పలే, కానీ రైతులకు ఆదుకున్నారని 6,000 రూపాయలు సంవత్సరానికి వేస్తున్నాడు. ఎవరు అడగలే, అడగకుండా ఆయన ఆయనే స్వయంగా వేస్తున్నాడు. వాళ్ళ అకౌంట్ అడగక ముందే వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి పైసలు. మళ్ళీ అదేవిధంగా రైతులకు ఎరువుల ధరలు ఎక్కువైనవని సబ్సిడీ ఇస్తున్నాడు. 2,000 రూపాయల సబ్సిడీ ఒక్కొక్క సంచి మీద 2,000 రూపాయలు మోదీ గారు కడుతుంటే మీరు 300 రూపాయల సంచి కొనుక్కొచ్చుకుంటారు యూరియా సంచి. ఈరోజు మీ అంటే ఇది ప్రచారం చేసుకుంటారండి మోదీ గారు, నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అని ఒకరు చెప్తలే. వీళ్ళు మాత్రం ఏమి ఇవ్వకుండా ఇస్తాం ఇస్తామని చెప్పి మనుషులను మోసం చేస్తున్నారు. ఏమి చెప్పకుండా రైతులకు ఈరోజు రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 ఇస్తున్నారు. సబ్సిడీ కింద ప్రతి రైతుకు ఒక్కొక్క ఎకరాకు లెక్కేసుకుంటే వాళ్ళు వేసేటటువంటి ఎరువుల మీద లెక్కేసుకుంటే సబ్సిడీ 20,000 పైన సబ్సిడీ నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారు.
ఈరోజు ఏ పథకం చూసుకున్నా మహిళా సంఘాలకు కానీ ఈరోజు తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వం. ముద్రా లోన్లను 10 లక్షల నుంచి 20 లక్షలు చేసింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈరోజు విశ్వకర్మ కింద కుల వృత్తుల వారికి లోన్లు ఇప్పిస్తున్నది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈరోజు గ్రామాలలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సీసీ రోడ్లు వేస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోనే ఈ రోజు ఈ రోడ్లు వేస్తున్నాం మనం. ఈరోజు అరుణమ్మ ఉంది బీజేపీకి వెళ్ళి కాబట్టి ఇవన్నీ మా మోదీ గారు ఇచ్చిన ఏం చెప్పనీకే నాకు అవకాశం వచ్చింది. వాళ్ళనే గెలిపించిన అన్ని మావే అంటుండేవాళ్ళు. ఇవన్నీ మా ఇంతకుముందు కేసీఆర్ చెప్పిండే కదా, ఈ ఊరు ఈ గ్రామ పంచాయతీకి ఇచ్చే ప్రతి పైసా నరేంద్ర మోదీ గారు ఇచ్చేదే. ఏం చెప్తారు, మా పార్టీల కేంద్రం మాది, రాష్ట్రంలో మేము ఉండము, మా సర్పంచ్ గెలిస్తేనే మీ ఊరు బాగైతుంది, లేకుంటే మీ ఊరు బాగా కాదు, మనం పైసలు రావన్నాడు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సర్పంచ్ గెలిస్తేనే మీ ఊర్లు బాగైతాయి. ఎందుకు ఇచ్చేదంతా కేంద్రమే పైసలుగా. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇస్తలేదు. అయా నీవేమిస్తావో ఇక్కడ ఈ అని అడగాలంటే ఇక భారతీయ జనతా పార్టీ సర్పంచ్ ఉండాలి. ఇస్తున్నది మేము, నువ్వేమిస్తావో చెప్పు, నేను రూపాయి ఇస్తున్నా, నువ్వో రూపాయి, ఊరు బాగైతుంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రతి ఊరు బాగా కావాలంటే స్కూళ్ళ టీచర్లు లేవు, స్కూళ్ళ బిల్డింగ్ సక్కలు లేవు, ఇలా గ్రామాల అంగన్వాడీలకు బిల్డింగ్ లేవు, ఇలా మహిళా సంఘాలకు బిల్డింగ్లు లేవు, చాలా ఊళ్ళ స్కూళ్ళలో సరిగా వ్యవస్థనే లేదు. అనేక రకాలైనటువంటి అభివృద్ధిని దాని మీద దృష్టి పెట్టి మన ప్రజలకు అభివృద్ధి జరగాలంటే ముఖ్యమైనటువంటి అంశాలు మంచి విద్య ఉండాలి పిల్లలకు, పిల్లలకు మంచి చదువు అందియాలి. చదువు పిల్లలు మంచి చదువు చదువుకున్నారంటే అదే మీరు ఇచ్చే గొప్ప ఆస్తి మీ పిల్లలకు. మంచి చదువు చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలి. వైద్యం పేదవాళ్ళకు ఉచితంగా చేయాలి. ఎందుకంటే పేదవాళ్ళు వైద్యం ఖర్చులు పెట్టుకునేటటువంటి పరిస్థితులు లేవు. ఇలా ఏ రోగం వచ్చి ఏ ఆసుపత్రికి పోయినా ఎలా 5 లక్షలు 10 లక్షలు బిల్లులు అవుతాయి. ఈరోజు ఆరోగ్య సగం అప్పులపాలైపోతారు కుటుంబాలు. మరి అటువంటి పేద కుటుంబాలను ఆదుకోవడానికి నరేంద్ర మోదీ గారు దేశం మొత్తానికి కూడా ప్రజలకు, పేద ప్రజలకు 5 లక్షల రూపాయలు సంవత్సరానికి ఆయుష్మాన్ భారత్ అనేటువంటి పథకాన్ని పేద ప్రజలకు అందిస్తా ఉన్నాడు. 70 ఏళ్ళు దాటినటువంటి వృద్ధులకు కూడా ఆయుష్మాన్ భారత్ పథకాన్ని నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఇంకా అనేక పథకాలు ఉన్నాయి, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు మహిళా సంఘాలకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలంటే లోన్లు ఇస్తున్నారు. ఎవరైనా చదువుకున్న పిల్లలు స్వయం ఉపాధి కింద చిన్న చిన్న వ్యాపారాలే కాదు, చిన్న కంపెనీలు పెట్టుకుంటామన్నా ఇలా లోన్లు ఇస్తున్నాయి బ్యాంకులు. కానీ ఏదైనా బ్యాంకులు సిబిల్ బాగుండాలి. సిబిల్ అంటే మనం తీసుకున్న డబ్బు తిరిగి చక్కగా చెల్లిస్తారు అన్నప్పుడే ఆ బ్యాంకులు మనకి ఈరోజు రూపాయి ఇస్తే రేపు 2 ఇస్తాయి, రేపు 2 ఇస్తే ఎల్లుండి 4 ఇస్తాయి, 4 ఉంటే 10 ఇస్తాయి, 10 ఇస్తే కోటి ఇస్తాయి. అది మనం ఎదగాలనుకున్న ప్రతి ఒక్కరం కూడా ఆ దిశగా మనం ముందుకు పోవాలి. మన పిల్లల భవిష్యత్తు ఈరోజు మన భవిష్యత్తే కాదు, రేపు మన పిల్లల పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇక్కడ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థలు అంటే సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీలు కానీ భారతీయ జనతా పార్టీని గెలిపియండి. అప్పుడు ఊరూరా ఊరూరా మా కార్యకర్తలు చేసే పనిని చూసి వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురండి. కేంద్రంలో నరేంద్ర మోదీ ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని పేద ప్రజలకు అందించడానికి ఈ రాష్ట్రంలో అక్కడ ఇక్కడ ఒకటే కనుక పార్టీ ఉంటేనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. మొన్నదాకా కేసీఆర్ కొట్లాడే నరేంద్ర మోదీ గారితో 10 ఏళ్ళు కొట్లాడే, మోదీని నోటికి వచ్చినట్టు తిట్టారు మోదీ గారిని. ఇప్పుడు ఈయన వచ్చి ఈయన తిడుతున్నాడు. కొత్త వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అయిపోయింది, వాళ్ళు చేసింది ఏం లేదు, మోదీ గారే తిడుతున్నాడు. ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? అంత పెద్ద ఆకాశం మీద ఉమ్మేస్తే ఆకాశంకి ఏమన్నా అవుతుందా? ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రపంచ దేశాలన్నీ కూడా మన నాయకుల వైపు చూస్తా ఉన్నాయి, నరేంద్ర మోదీ గారి వైపు చూస్తా ఉన్నాయి. కరోనా వచ్చినాక అన్ని అనేక దేశాలు, కరోనా వచ్చినాక అన్ని దేశాలు, ఎన్నో పెద్ద పెద్ద దేశాలు, మనకంటే ధనవంతమైనటువంటి దేశాలు, పేదరికం అంటే తెలియనటువంటి అనేక పెద్ద దేశాలు కుప్ప కూలిపోయినాయి. కరోనా వచ్చినాక ఆర్థిక మాంద్యంతో కుప్ప కూలిపోయినాయి. ఆడ ఉద్యోగాలు లేక, తిండి లేక రకరకాల ఇబ్బందులు పడిండ్రు. మన దేశంలో ఆ పరిస్థితిని రాకుండా కాపాడమే కాదు, పేద ప్రజలకు అందరికీ కూడా ఉచితంగా ఈనాటికి కూడా ఫ్రీ బియ్యాన్ని అందిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. పేద ప్రజల యొక్క ఆకలి తెలిసినటువంటి వాడు ఒక పేదవాడిగా పేద పిల్లలకు మంచి విద్యను అందియాలి, మంచి పేదవాళ్ళకు మంచి వైద్యం ఇవ్వాలి, రైతుల యొక్క మంచి వాళ్ళకు ఏమంటారు ప్రొడక్షన్ అంటే ఎక్కువ ఉత్పాదన, ఎక్కువ డబ్బులు రావాలి, ఆర్థిక ఎక్కువ పెట్టుబడి తక్కువ, ఎక్కువ ఆదాయం రావాలి అనేటటువంటి లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు రైతులకు అండగా నిలబడ్డారు. ఈరోజు మహిళలందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని వాళ్ళకు అనేక పథకాలు తీసుకొచ్చిండ్రు. కాబట్టి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మన భవిష్యత్తు భారతీయ జనతా పార్టీతోనే ముడిపడి ఉందని చెప్పి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ చూసిండ్రు, టీఆర్ఎస్ చూసిండ్రు, అయిపోయింది. ఇప్పటిదాకా ఎప్పుడు భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలో ఇయ్యలేరు. ఒకసారి అధికారం ఇచ్చి చూడండి. ఈ దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందో వరుసగా ఆ పార్టీని గెలిపిస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి మీరు అందరూ తెలుసుకోండి. ఎందుకు ప్రజలు వాళ్ళు అక్కడే గెలిపిస్తున్నారంటే అక్కడ ప్రజలకు, పేద ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీని పదే పదే అక్కడ గెలిపిస్తా ఉన్నారు ఆ రాష్ట్రం యొక్క ప్రజలు. గుజరాత్ లో 7 సార్లు వరుసగా అధికారంలోకి వచ్చింది, హర్యానాలో 3 సార్లు అధికారంలోకి వచ్చింది. మొన్న మహారాష్ట్రలో రాదు రాదంటే మహారాష్ట్రలో మొత్తం ఒకవైపుగా ఓట్లేసి మహారాష్ట్రలో అధికారంలోకి వచ్చిండ్రు.
ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది. మన అన్ని రాష్ట్రాల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఢిల్లీ, హర్యానా ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రాష్ట్రాల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కూడా ఈ దేశ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తుంటే మనం ఇంకా మేలుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ధర్మాన్ని, మన బిడ్డల భవిష్యత్తును మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, రామిరెడ్డిపల్లె గ్రామ వాసులకు ఈ రోజు ఇచ్చినటువంటి రోడ్లే కాకుండా నేను ఏదో 1 ఇయర్ ఒక సంవత్సరం పూర్తి కాలేదు నేను ఎంపీ అయ్యి, ఇంకో 2 నెలలు అయితే పూర్తి అయితే సంవత్సరం. ఆ యొక్క ప్రతి సంవత్సరం కూడా అన్ని గ్రామాల్లో నాకుండేది 5 కోట్లు ఉంటుంది నా యొక్క ఎంపీ ఫండ్. నాకుండేవి 7 తాలూకాలు, ఇట్లా జడ్చర్ల లెక్క, ఇట్లా మండలాల లెక్క, ఇట్లా మండలాలు 54 మండలాలు, మున్సిపాలిటీలు. నేను అన్ని ఊళ్ళు తిరగాలంటే మొత్తం రోజు తిరిగితే కూడా ఒక ఏడాది అయితే కూడా అన్ని ఊళ్ళు అయిపోవు. నేను రోజు తిరిగితే కూడా అయిపోవు. అంత పెద్ద ఏరియాలో నేను ఎంపీగా చేసిన. కానీ ఎక్కడ వీలైతే అక్కడ పోతూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటా. వీలైన రోజులు పోతే పోతే రోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇట్లా తిరుగుతూనే ఉంటా. ఎన్ని అయితే అన్ని పోదాం, ఎంత అంటే కలుద్దాం, ప్రజల దగ్గర పోదాం. మోదీ గారు ఇక్కడ దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ ఇట్లా ఊరూరు పోయే కార్యక్రమం పెట్టింది. గాం చలో అంటే గ్రామాలకు వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, మోదీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పండి, ఇంకా ప్రజలలో ఏమున్నదో తెలుసుకోండి, రండి, మీరు జనాలకు అండగా ఉండండి అని ఊరూర్లో ఈ కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అధికారం ఉన్న చోట, అధికారం లేని చోట కూడా ప్రజల మధ్యలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది. కాబట్టి అక్కలారా, అమ్మలారా, మన భవిష్యత్తు మీకు తాగునీళ్లు కానీ, ఇండ్లు కానీ, తాగునీళ్ళ సమస్యని కలెక్టర్ గారితో మాట్లాడతా. డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఎంబడి ఎండాకాలం వచ్చింది, తాగనింత ఇంకా నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే ఇబ్బంది ఉంటే ఇంకా 2 నెలలు ఈ ఎండలు మనం మింగుతాయి. పొద్దున్న లేస్తే నీళ్లు లేకుండా బతకలేం, ఏ కాలంలో బతకలేం, ఎండాకాలం బతకలేం. కాబట్టి ఆ నీళ్ళ విషయాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా. ఎంబడే తాగునీటి కోసం ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇక్కడ ఈ గ్రామంలో సమస్యలు పరిష్కరించాలని చెప్పి కలెక్టర్ గారిని ఎంబడే మాట్లాడమని తెలియజేస్తా. మరి ఇండ్లు లేని వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఈ గ్రామంలో ఇండ్లు రాని అంటే ఈ మొన్న గ్రామ సభలు పెట్టి వాళ్ళు రాసుకోపోయింది. వాళ్ళు గ్రామ పంచాయతీలో లిస్టు పెట్టాలి, ఆ లిస్టు మీరు చూడాలి. ఆ లిస్టులో ఇండ్లు లేని వాళ్ళు ఉండరా లేదా, ఇండ్లు ఉన్నోళ్ళు ఉండరా, ఇండ్లు లేని వాళ్ళు ఉండరా, అది చూడాలి. దాంట్లో ఇల్లు ఉన్నోళ్ళు కనుక ఎవరైనా ఉంటే ఎంబడే కంప్లైంట్ చేయాలి. ఇగో వీళ్ళకి ఇల్లు ఉంది, ఇల్లు వచ్చింది, ఇగో వీళ్ళకి ఇల్లు లేదు, వీళ్ళకి ఇల్లు వచ్చలేదు. మన కార్యకర్తలు దీని మీద పూర్తిగా ఎంబడే ఎవరెవరికైతే ఇల్లు రాలేదో వాళ్ళ లిస్టు అన్ని తీసుకురండి, తప్పకుండా వారికి మనం ఇల్లు ఇప్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు చెప్పిన బియ్యం, మంచి బియ్యం ఈరోజు నరేంద్ర మోదీ ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు దుకాణంలో దాని ఫోటో మాత్రం నరేంద్ర మోదీ పెట్టరు, నరేంద్ర మోదీ ఫోటో పెట్టరు. వాళ్ళకి ఎంత భయం చూడు నరేంద్ర మోదీ అంటే. ఇప్పటికే భయం, నరేంద్ర మోదీ ఏం చేస్తాడో ఏమో, రేపు వచ్చే ఎలక్షన్లో ఏం చేస్తాడో ఏమో వచ్చే. నరేంద్ర మోదీ ఇచ్చే బియ్యాన్ని వీళ్ళు పోయి పూజలు చేస్తున్నారు, వీళ్ళు పోయి దుకాణాలు తెరుస్తున్నారు, ఫ్రీ వాళ్ళ బొమ్మలు వేసుకుంటున్నారు. ఇంతకుముందు కేసీఆర్ వేసుకుంటుండే, ఇప్పుడు వీళ్ళు వేసుకుంటున్నారు. నేను చెప్పినా ఫోన్ చేసి, అయ్యా ఇచ్చేది బియ్యం నరేంద్ర మోదీ ఫోటోనే పెట్టారు, దేశం ప్రధానిగా నాయన, ఈ దేశ ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యము వారి ఫోటో పెట్టకుంటే ఎట్లా, పెట్టాలి కదా. ఆయన ఫోటో పెడితే ప్రజలకంతా నరేంద్ర మోదీ బియ్యం అని తెలుస్తుంది కాబట్టి ఫోటో పెట్టరు. ఈరోజు ప్రజలేమి అమాయకులు కాదు, అందరికీ తెలిసింది ఈరోజు బియ్యం ఎవరు ఇస్తున్నారో తెలుసు, ఏ ఏ పథకాలు ఈ లైట్లు వెలుగుతాయి ఊర్లో, ఆ బల్బులు కూడా ఎవరు ఇచ్చేది? నరేంద్ర మోదీ. గ్రామ పంచాయతీ ఎలిగే లైట్లు కూడా బల్బులు కూడా మోదీ ప్రభుత్వం ఇచ్చేటివే. ఇక కింద ఊర్లో మీకు ఊర్లలో రోజు పొద్దున గ్రామ పంచాయతీలో పనిచేసేటటువంటి ఉంటారు కదా శానిటరీ వర్కర్స్, వాళ్ళ జీతాలు కూడా ఇచ్చేది గ్రామ పంచాయతీకి మోదీ గారే. సో ఈరోజు అన్ని మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఈ ప్రభుత్వం మాది లేదు కాబట్టి వాళ్ళు చెప్పిందే నడుస్తుంటుంది అన్ని చాలా టీవీలలో, నీళ్ళల్లో, పేపర్లలో వాళ్ళు చెప్పిందే వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి. కాబట్టి చదువుకున్న పిల్లలు ఇవన్నీ తెలుసుకునాలి, ప్రజలకు తెలియజేయాలి. ఈ దేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని వచ్చే 2047 అంటే ఈరోజు 25, ఇంకా 22 ఏళ్లలో మనం ప్రభుత్వం మన భారతదేశం స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళు అవుతుంది. 100 ఏళ్ళ 60 ఏళ్ళు కాంగ్రెస్ చేసింది. ఇప్పుడు 10 ఏళ్ళు చేసి మళ్ళీ మూడవసారి నరేంద్ర మోదీ గారు గెలిచిండ్రు. అంతకుముందు ఒకసారి వాజ్పేయి గారు ఉన్నారు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినాకనే అనేక మార్పులు చేసిండు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఆ 47 అంటే 22 సంవత్సరాల్లో 100 ఏళ్ళు మనం పూర్తి చేసుకోబోతాం స్వతంత్రం వచ్చి. ఆనాటికల్లా భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి మొట్టమొదటి ఆర్థిక వ్యవస్థ మనది ఉండాలని ఈరోజు ఆయన ఒక లక్ష్యంతో పనిచేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఆ లక్ష్యానికి మనం అందరం కూడా సహకారం అందిస్తే మన భవిష్యత్తు కాదు, మన పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా భారతదేశంలో ఎప్పటికి కూడా ఎదిగి ఉండాలంటే మనం అందరం కూడా సహకారం అందించాలని చెప్పి మనందరం కోరుకుంటూ ప్రతి ఒక్కరికి వచ్చినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా ధన్యవాదాలు.